హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించేది కొత్త మున్సిపాలిటీ ఆఫీస్ రోడ్ అండి. ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో న్యూ మున్సిపాలిటీ ఆఫీస్ ఐడియా ఉంది కానీ ఎగ్జాక్ట్గా న్యూ మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి, కొత్త మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి హాఫ్ కేఎం డిస్టెన్స్లోనే ఓల్డ్ హౌస్ ఉన్న ఓపెన్ ప్లాట్ అనేది మనకు అమ్మకానికి వచ్చింది. టోటల్ ప్లాట్స్ వచ్చేసి 172 గజాలండి. ఇది వచ్చేసి కొత్త మున్సిపాలిటీ ఆఫీస్ అండి. ఎగ్జాక్ట్గా అక్కడి నుంచి మనకి హాఫ్ కేఎం డిస్టెన్స్లోనే ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఈ ప్లాట్ అనేది మనకు అమ్మకానికి వచ్చిందండి. 172 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. 30 ఫేసింగ్ అండి. 51.6 డెప్త్ అండి. 172 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చింది. ఇంకో ప్లస్ ఏంటంటే ఈ ఫ్లాట్కి G+1 permission కూడా తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ గజం వచ్చేసి గజం 55,000 చెప్పడం జరుగుతుందండి. పర్ స్క్వేర్ వచ్చేసి 55,000 చెప్తున్నారండి. రేట్ అనేది ఫిక్స్ అయిన నెగోషియబుల్, కొంత నెగోషియేషన్ ఉంటుంది. ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో కొత్త మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గరలో ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి పడమర ఫేసింగ్ 172 గజాల ప్లాట్ అమ్మకానికి వచ్చిందండి. ఇది ప్రైవేట్ ల్యాండ్ అండి, గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు. మనకి లోన్ కూడా వస్తుంది, ఎందుకంటే G+1 permission కూడా కంప్లీట్ అయింది. గజం 55,000 చెప్తున్నారండి. రేట్ అనేది ఫిక్స్ అయిన అవసరం లేదు, మాట్లాడొచ్చండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you.